లెవెన్ ఇయర్స్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ వరకు గ్యాప్ వస్తుంది. ఏంటంటే ఆ టైంలో ఏ క్యారెక్టర్ చేయాలో తెలియదు. సిస్టర్స్ క్యారెక్టర్స్కి మనం ఎంటర్ అయ్యామంటే, మీరు చెప్పినట్టు చైల్డ్ ఆర్టిస్ట్గా చేసి సిస్టర్గా ఎంటర్ అయితే సిస్టర్గానే మనం కంటిన్యూ అవుతాం.
అంతే.
సెకండ్ హీరోయిన్గా ఎంటర్ అయితే సెకండ్ హీరోయిన్గానే కంటిన్యూ అవుతాం.
అవును.
ఫ్రెండ్గా ఎంటర్ అయితే ఫ్రెండ్గానే కంటిన్యూ అవుతాం. సో ఆ పీరియడ్ పర్టికులర్గా అమ్మ కూడా వాట్స్ అండ్ వద్దు, ఇప్పుడు చేయొద్దు, చూద్దాం, let her become డైరెక్ట్గా హీరోయిన్ ఆఫర్ ఏదైనా వస్తే. నాకు ఉన్న బై గాడ్స్ గిఫ్ట్ ఏంటంటే ఆన్ స్క్రీన్ ఇప్పుడు ఇలాగున్నాను కదా, ఆన్ స్క్రీన్ కొంచెం ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఎక్కువగా కనిపిస్తాను నేను, మెచ్యూర్డ్ పర్సన్గా కనిపిస్తాను ఆన్ స్క్రీన్, ఫోటోజెనిక్.
ఎస్.
సో అలాగే ఫోర్టీన్ ఇయర్స్ నాకు ఉన్నప్పుడు ఆ, తమిళ్లో ప్రియం అనే సినిమా ఆఫర్ వచ్చింది. అరుణ్ విజయ్, విజయ్ కుమార్ సార్ అబ్బాయి, now he's doing films.
అవును.
Arun Vijay తోటి మాకు నాకు ఫస్ట్ మూవీ వచ్చింది. అది అన్ అన్ఎక్స్పెక్టెడ్లీ మ్యూజికల్ హిట్ అయింది. సినిమా సూపర్ డూపర్ హిట్ కాదు, but it's a musical hit and I got a very good name from in Tamil as a glamorous heroine.
okay.
La not like శుభాకాంక్షలు కాదు, ఒక ఆ, బాంబే ప్రియుడు, ఆ- ఆ రంభ వా- ఆ ఎలాగుంది గ్లామరస్ హీరోయిన్గా బాగా సక్సెస్ వచ్చింది నాకు. ఆ తర్వాత స్టార్టెడ్ కంటిన్యూస్లీ విజయ్తోని, అజిత్, ఇలా ప్రభు సార్, విజయకాంత్ సార్, సత్యరాజ్ సార్, వీళ్ళందరితో రెగ్యులర్గా చేస్తూ ఉండగా నాకు శుభాకాంక్షలు ఆఫర్ భీమనేని సార్ దగ్గర నుంచి వచ్చింది. సో అక్కడ అలా ఆఫర్ వచ్చినప్పుడు Bhimaneni uncle knows me child artist, child ఆర్టిస్ట్గా తెలుసు.
చిన్నప్పటి నుంచి తెలుసు.
ఇలాగ మా నాన్నకి ఫోన్ చేసి, ఏంటి ఇలాగ అంటే, ఏంటి హీరోయిన్ అయిపోయిందా విజ్జి? అయ్యో అవునా, అప్పుడేనా, మొన్నే కదా సినిమా చేసాం, పల్నాటి పౌరుషం ఒక సినిమా చేశాను నేను.
అవును. దానిలో చైల్డ్ యాక్టర్.
అందులో ఆ- ఆ రవి అని నేను చేశాము, జయం రవి, నేను.
అవును, జయం రవి మీరు.
ఆ ఆయనకి దానికి ఆయనే associate director sir Bhimaneni uncle.
అవును అవును.
So నాకు ఒకసారి నువ్వు అమ్మాయి ఫస్ట్ సినిమా బాగుంది అంటున్నారు కదా, నాకు సాంగ్ ప్రివ్యూ చేసి చూపించు ప్రొడ్యూసర్ని అడిగి అంటే, ప్రొడ్యూసర్ని రిక్వెస్ట్ చేస్తే ప్రివ్యూ చేసి ఒక సాంగ్ బాగుంటుంది, సాంగ్ చూసిన తర్వాత he decided that నాకు నందిని క్యారెక్టర్ ఇవ్వాలి శుభాకాంక్షల్లో అని ఆయన డిసైడ్ అయ్యారు. బట్ నేమ్ పేరు వచ్చేసరికి నా పేరు తమిళ్లో మంత్ర.
మంత్ర, అవును కదా.
మంత్ర తమిళ్లో.
మంత్ర ఏంటి
ఎందుకంటే అంటే ఆ సినిమా డైరెక్టర్కి డెబ్యూ ఫిలిం అది. నాకు అరుణ్ అరుణ్కి సెకండ్ మూవీ, నాకు ఆ సినిమా డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి it's debut film.
Okay.
So ఆ director Pandian is very devotee of Mantralayam Raghavendra Swami.
Mantralayam. Okay, Raghavendra Swami.
So అందుకని ఆ మంత్రాలయం ఇదిగా ఉంది, నాకు మంత్ర అనే పేరు కావాలి. విజయాన్ని రెగ్యులర్గా ఉంటుంది, వై విజయ గారు, కేఆర్ విజయ గారు, విజయ నిర్మల గారు.
బట్ విజయ్ కూడా ఎక్కడి నుంచి వచ్చిందని, రాసి ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి?
అదే అదే Vijaya is my original name. Vijayalakshmi ఇంట్లో పెట్టిన పేరు నాకు, ఇంట్లో నాకు పెట్టిన పేరు విజయలక్ష్మి.
ఓకే.
మంత్రాన్ని ఇలా మారింది. తెలుగులో వచ్చేసరికి భీమనేని అంకుల్ నేను కూడా పేరు మారుస్తానంటే డాడీ రిక్వెస్ట్ చేశారు, సార్ చాలా మందికి రెండు మూడు పేర్లు ఉన్నాయి, నా కూతురు కూడా నా సరే అన్నిట్లో ఒకే పేరు అంటే, లేదయ్యా నీకు అర్థం కావట్లేదు, మంత్ర అంటే ఎంఏఎన్ టిహెచ్ఆర్ఏ ఇంగ్లీష్లో, తెలుగులో వచ్చేసరికి ఇత్ తా ఉండదు, దా ఉంటది, మందర అంటారు. మందర in the sense it's negative vibration, negative character is also there in some ఇది రామాయణంలో.
Negative word, negative character కదా రామాయణంలో, నెగటివ్ క్యారెక్టర్ కదా
ఎందుకు అవసరమా అంటే, సార్ మీరే పెట్టండి సార్, నాకేం తెలియదు, మీరే మీ ఇష్టం అంటే, లక్కీగా ఉండాలి అని రాసి రాశిగా ఉండాలి తను తన కెరీర్ అని రాసి ఆ కైరాసి లాగా ఆ, రాసి అని పెడదాము అంటే I said okay.
కైరాసి అంటే అంటారు కదా తమిళ్లో.
నేను ఫస్ట్ సినిమాలో మంత్ర మంత్రగా అలవాటు అవడానికే నాకు చాలా టైం పట్టింది తమిళ్లో. తెలుగులో ఇంకా టైం పట్టింది నాకు రాసి అని అలవాటు అవడానికి.
కరెక్ట్.
పిలుపు నేను అనేది.
పిలుపు.
బట్ అనుకోకుండా శుభాకాంక్షలు, everybody knows that it's పెద్ద హిట్ సినిమా.
పెద్ద హిట్ కదా శుభాకాంక్షలు.
సో అప్పటి నుంచి నాకు ఇక్కడ ఏదైతే నేను నా పర్సనల్ నా క్యారెక్టర్ ఏంటంటే ఇదే. ఇప్పుడు మీరు ఎలా చూస్తున్నారు, this is me from the beginning.
అవును అవును
I like to wear saris, salwar kameez, half saris, ఇవే ఇష్టం నాకు.
అంటే మీరు కూడా ఎప్పుడు అంత అంటే బోల్డ్ స్కిన్ షో గట్ట అంటే మీకు అవకాశాలు రాక చేయలేదా, అసలు వద్దన్నారండి మీరు?
ఇది చేయలేదు. ఆహా, చేయలేదు. అంటే నాకు ఎక్కడ కంఫర్ట్గా ఉందని చూసా. తమిళ్లో ఇమేజ్ అంతా వేరు, అక్కడ షార్ట్ డ్రెస్సెస్, స్లీవ్లెస్లు ఇవన్నీ వేసుకోవాలి అక్కడ క్యారెక్టర్స్.
ఉమ్,
అక్కడ నా ఫస్ట్ సినిమా ఎలాగా రిలీజ్ అయిందో దాన్ని బట్టి characters, bubbly bubbly characters, college going girl characters ఇవి వచ్చేవి.
ఉమ్, అదేలే.
ఎప్పుడైతే శుభాకాంక్షలు హిట్ అయ్యి ఇక్కడ ఇక్కడ ఎప్పుడైతే పెళ్లి పందిరి, గోకులంలో సీత, ఇవన్నీ ఎప్పుడైతే ఇట్లా వస్తున్నాయి characters, I made up my mind, okay తెలుగులోనే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేద్దాం daddy please, because I'm very comfort clothing చాలా కంఫర్ట్. కామన్ ఆడియన్స్ కూడా they took me as a పర్సనల్గా తీసుకున్నారు, ఒక చెల్లిలానో, ఇంట్లో తిరిగే ఒక అమ్మాయిలాగో, ఒక అక్కలాగో, అలాగా ఒక గర్ల్ ఫ్రెండ్ లాగో, అలాగా దే నన్ను ఒక ఇంట్లో అమ్మాయిలాగా they started.
Yes,
అది నాకేంటంటే వాళ్ళతో ఇంపాక్ట్ బాగా నచ్చేది. ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు ఇలా- ఇలా రెండు బుగ్గలు పెద్దవాళ్ళు అయితే ఇలా పట్టుకుంటారు నన్ను, ఇలా రెండు చేతుల్లో పట్టుకుని తల్లి బాగున్నావు అంటే, this all I like the way they are welcoming me.
you enjoy it.
Yes. So అందుకని నంబర్ ఆఫ్ మూవీస్ చేశాను, more than hundred films I'm done, but most of the movies తెలుగులోనే ఉన్నాయి నాకు.
తెలుగులోనే ఉన్నాయి, అవును.
తెలుగు తర్వాత తమిళ్, తమిళ తర్వాత కన్నడ, హిందీ అంటే కొంచెం కొంచెం ఉంటాయి. తెలుగులోనే huge.
But you have done అన్నిట్లో, మలయాళం, కన్నడ, తమిళ్, హిందీ, తెలుగులో ఎక్కువ.
హిందీ, తమిళ్, ఎస్ ఎక్కువ.
లైన్ షేర్ తెలుగులో ఉంది. మీకు ఆ టైంలో గోకులంలో సీత టైంలో చిరంజీవి గారు ఇంటికి పిలిచి మంచి క్యారెక్టర్లే చెయ్యి నువ్వు, ఆ, ఇలాంటి క్యారెక్టర్లే చెయ్యి అని.
లేదు లేదు, గోకులంలో సీతలో సెలెక్ట్ చేసింది చిరంజీవి సార్ నన్ను.
అవునా?
ఆ, నేను ఇంటికి పిలిచారు, అప్పుడు చెన్నైలో ఉండేవాళ్ళం, సార్ కూడా చెన్నైలోనే, జస్ట్ మా ఇంటి ఆ, మా ఇం- ఆ, మా ఇంటి దగ్గర నుంచి ఒక ten to fifteen minutes distance.
అవును, పురవర సుందరం స్ట్రీట్. అంతేనా? Okay.
Phone వచ్చింది రావాలి తను అని. నాకు I did so many films as a child artist with sir Chiranjeevi sir, Aaj Ka Goonda Raj, Raviraja Pinisetty uncle డైరెక్షన్లో.
అవునా?
అలాగా I I know like ఒకసారి తీసుకురా వెంకటేష్ ఇంటికి తీసుకురానంటే తీసుకెళ్ళేసరికి ఆల్బమ్ ఉండింది అప్పుడు, ఫస్ట్ లుక్ ఆల్బమ్స్ అవన్నీ చూశారు. చూసిన తర్వాత మేడం వచ్చారు, సురేఖ మేడం వచ్చారు. వచ్చి మేడం వచ్చారు ఎందుకు నాకు అర్థం కాల అన్నప్పుడు, సురేఖ పిలిపించమన్నావు కదా ఓకేనా అని అన్నారు. Because she suggested me that I want to be there with Pawan sir second మూవీకి.
ఇన్ గోకులం సీత.
ఎస్. సో అప్పుడు మేడం సెలెక్ట్ చేశారు, మేడం నన్ను కావాలి అన్నారు.
ఉమ్.
మ్మ్.
అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి తర్వాత మూవీ పవన్ గారిది.
అవును అవును
సో అప్పటికే నాకు శుభాకాంక్షలు మూవీ ఇది రిలీజ్ అయ్యి బాగుంది, మంచి పాజిటివ్ పేరు వచ్చింది ఆ సినిమాలో నందిని క్యారెక్టర్. సో ఈ గోకులంలో సీత క్యారెక్టర్కి ఆ నందిని అనే అమ్మాయి సూట్ అవుతుంది, ఎవరో పిలిపించండి అని అంటే మేడం పిలిపిస్తే మేడం సెలెక్ట్ చేశారు నన్ను గోకులంలో సీతకి.
ఓకే. అదే పవన్ కళ్యాణ్ గారిని ఆవిడే సెలెక్ట్ చేశారు, సురేఖ గారే.
ఆబ్వియస్లీ ఇప్పటికి కూడా ఎక్కడ ఎప్పుడు కలిసినా she was like very close to me.
ఎందుకంటే కళ్యాణ్
ఎప్పుడైనా ఒకసారి కలుస్తాం, రెగ్యులర్గా ఏం మనం కలవడానికి కూడా వీలు కాదు. బట్ ఎక్కడ ఏ ఫంక్షన్లో ఎప్పుడు కలిసినా ఎంత వామ్ welcome ఉంటుంది మేడం.
అదే అవతల పవన్ కళ్యాణ్ గారిని సెలెక్ట్ చేసింది ఆవిడే, ఇక్కడ మిమ్మల్ని సెలెక్ట్ చేసింది ఆవిడే.
నన్ను సెలెక్ట్
చాలా గ్రేట్ మూమెంట్ కదా అది, ఎందరికో కానీ దక్కనిది అది అలాంటి మూమెంట్.
గ్రేట్ మూమెంట్, అవును, దొరకదు.
బట్ ఆ తర్వాత కెరీర్ రన్ అన్నది మీరు దాని మీద మీరు కామెంట్ చేయమంటే ఏం చేస్తారండి? వరుసగా తర్వాత పెళ్లి పందిరి వరుసగా సినిమాలు చేశారు.
ఏది పెళ్లి పందిరి, గోకులంలో సీత, అవును.
అప్పుడు మీరు మీ రేజు, మీ తాలూకా రిసెప్షను, ఆడియన్స్, పాపులారిటీ ఇవన్నీ తలుచుకుంటే మీకు ఏమనిపిస్తుంది ఈరోజు?
ఇప్పుడు తలుచుకుంటే హ్యాపీ అనిపిస్తుంది.
అప్పుడు
ప్రియం పక్కన పెడితే శుభాకాంక్షలు సినిమా చేసినప్పుడు fifteen years old I believe that. అప్పుడు అంటే టీనేజ్ టీనేజ్ జస్ట్ స్టార్టింగ్, ఏం తెలుస్తుంది అప్పుడు నిజంగా ఒక అమ్మాయి, ఒక ఆడపిల్లకి ఇటు అమ్మాయి ఇటు నాన్న. ఒక స్కూల్కి ఎలాగ వెళ్తాం మనం, రెడీ చేసి స్కూల్కి పంపిస్తారు mother, lunch box snacks box ఇస్తారు, తింటాం, చదువుకుంటాం, ఈవినింగ్ అయితే ఇంటికి వస్తాం. సేమ్ అట్లానే పొద్దున్న లేసామా, మేకప్ వేసుకున్నామా, సీన్ ఏంటి షార్ట్ ఏంటి చేసామా, ఈవినింగ్ అయ్యేసరికి టైర్డ్ అయిపోయి వచ్చామా, రెండు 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 చపాతీలు. అప్పుడు ఏంటంటే మనకి డైటింగ్ ఫాలో అవ్వాలి కదా, రెండు చపాతీలు తిన్నామంటే నిద్ర తినేవాళ్ళం కాదు.
పాపం మీరు కడుపు నిండా కూడా తినలేరు మీరు.
తింటూ తింటే నిద్ర వచ్చేది, శుభ్రం పడుకునేది. మార్నింగ్ సెవెన్ కల్లా విత్ మేకప్ అనేసరికి ఫైవ్ థర్టీ కల్లా లేచేది, పరిగెట్టేది. So this is how my career was like. కానీ ఇప్పుడు వచ్చే అమ్మాయిలు అందరూ కూడా వెల్ ఎడ్యుకేటెడ్, మెచ్యూర్డ్ అయి మెచ్యూర్గా వస్తున్నారు ఇప్పుడు, Matured minds.
Matured minds.
And వాళ్ళు డిగ్రీ కంప్లీట్ చేసి వాళ్ళు ఇండిపెండెంట్గా వస్తున్నారు కాబట్టి they are just enjoying there. నాకు అప్పుడు ఏం తెలిసేది కాదు. గోకులంలో సీత పెద్ద హిట్ అనేసరికి ఒక ఫస్ట్ సినిమా పెద్ద హిట్ అంటే ఒక ఆబ్వియస్లీ ఒక హీరోయిన్కి ఎట్లా ఉంటుంది, ఎంత ప్రౌడ్, వా వా ఏం తెలియదు.
అవును
వచ్చి అమ్మ ఎవరో చెప్పారు పెద్ద హిట్ అయిపోయిందంట సినిమా అంటే, హిట్ అయింది అమ్మయ్య అయిపోయింది అంత అంతవరకు తీసుకునేది. సో I enjoy, చిన్న చిన్న విషయాలు ఎంజాయ్ చేశాను నేను. ఎక్కడికైనా ఈ పబ్లిసిటీ దీనికోసం, టాస్క్ల కోసం, ఏదైనా సినిమాకు పబ్లిసిటీ అంటే మేము థియేటర్స్కి వెళ్ళేవాళ్ళం to connect with an audience. ఇప్పుడు ఈ ఛానల్స్ అవి లేవు కదా, ఇంత మీడియా లేదు.
అవును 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 అవును
సో వెళ్ళేటప్పుడు బుట్టలు బుట్టలు పువ్వులు, మల్లెపూలు కానీ బంతి పువ్వులు కానీ చామంతులు కానీ ఇట్లా బుట్టలు బుట్టలు ఇలా విసిరేవారు అనమాట. నాకంటూ ఫ్యాన్స్ అసోసియేషన్ మూడు ఉండే అప్పుడు.
అబ్బా,
వాళ్ళు వచ్చేసేవారు నేను వస్తున్నానని తెలిస్తే, to protect me and also they want to celebrate the time there.
Yes,
So ఇలా పువ్వులు విసరడం అవన్నీ నాకు బాగా అనిపించాయి. ఆహా నన్ను ఇంత ఇష్టపడుతున్నారు, ఓ వెరీ గుడ్ వెరీ గుడ్ అని.
బాగానే విసురుతున్నారు.
అంతే తప్ప I didn't take it in లోపల ఎక్కువ తీసేసుకోలేదు నేను, నాకు తెలీదు, జస్ట్ అలా వేగ్ వేగ్గా
అదే దాన్ని అనలైజ్ చేసుకోవడం, దాని ప్రకారం మన బాడీ లాంగ్వేజ్ మారిపోవడం, యాటిట్యూడ్ మారి,
యాటిట్యూడ్ యాటిట్యూడ్ అది వద్దు.
ఆ యాటిట్యూడ్ ఎప్పుడూ రాలేదు మీకు కదా?
రారు.